పెద్దలు గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు
సభకి నమస్కారం.
ఒక్కటి రెండు పేర్లు మహేష్ అన్నకు, తెలంగాణకు ఇన్ఛార్జిగా వచ్చి మొదటిసారిగా వచ్చినటువంటి మేడం మీనాక్షి నటరాజన్ గారికి, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి, ఉత్తమన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీఎల్సీలకు, ఎంపీలకు, కార్పొరేషన్ చైర్మన్లకు, విభాగాల నాయకులకు అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో స్వతంత్రం తీసుకురావడం కోసం మనం ఎంతైతే కష్టపడి దేశాన్ని స్వతంత్రం తెచ్చుకున్నామో, రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా అంతకంటే ముఖ్యమైనటువంటి అంశం. భారత రాజ్యాంగాన్ని దాదాపు 500-600 సంస్థానాలను విలీనం చేసి ఒక దేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ ఈ భారత రాజ్యాంగం లేకుండా చేసేటటువంటి పనిని బీజేపీ, ఆర్ఎస్ఎస్ పూనుకుంటున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి కులాల మధ్యన వైరుధ్యాలు, తెగల మధ్యన వైరుధ్యాలు, జాతుల మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలు, ప్రాంతాల మధ్య ఉన్నటువంటి వైరుధ్యాల్ని పరిష్కరించి భారతదేశంలో ప్రజలందరినీ సమున్నతంగా, సగర్వంగా నిలబెట్టగలిగినటువంటి ఏకైక పట్టి ఉంచేటటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని తీసేసి మనుధర్మాన్ని తీసుకురావాలనేటటువంటి కుట్రను ఇవాళ బీజేపీ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. కాబట్టి ఆ కుట్రల నుంచి ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమాన గౌరవాన్ని తెచ్చుకోవడం కోసం వాళ్ళ ఈ రాజ్యాంగాన్ని తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతత్వం తెలవనటువంటి జాతులు, ఇప్పటికి కూడా ఓట్లను ఓటుగా మాత్రమే చూస్తున్నటువంటి జాతులు, ఈ ఓటు ద్వారా ఒక గౌరవం, మేము ఈ ప్రభుత్వంలో పాలనలో భాగస్వాములం అవుతామనే అవగాహన లేనటువంటి జాతుల్ని కూడా అవగాహన కల్పించుకోవాల్సినటువంటి అవసరం ఈ కార్యక్రమం ద్వారా మనకు సిడబ్ల్యూసి తీర్మానం ద్వారా మనకు కల్పించబడ్డటువంటి పరిస్థితి ఉంది. అందుకనే విస్తృతంగా ఈ దేశంలో ప్రతి తెలంగాణలో ప్రతి గ్రామానికి మనం రాజ్యాంగ విలువల్ని తీసుకెళ్లడం ద్వారా సాంప్రదాయాల ముసుగులో కొనసాగుతున్నటువంటి అసమానత్వం ఒకవైపు ఉంటే, రెండో వైపు రాజ్యాంగ విలువలతో జీవించేటటువంటి విధానాన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్లడం కోసం ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా మనం మహేష్ కుమార్ గారి నాయకత్వంలో, మీనాక్షి గారి నాయకత్వంలో, మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తీసుకెళ్లడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాల్ని సాధించగలం. నేను ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తా అన్నా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేనంటా ఉన్నాను, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా అద్భుతమైనటువంటి నిర్ణయాలు మనం తీసుకుంటా ఉన్నాం. ఈ నిర్ణయాలను కిందికి ప్రజల్లో తీసుకెళ్లడంలో విఫలమవుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అందుకనే ప్రతి ఒక్కరం 10 సంవత్సరాలు బీఆర్ఎస్ను ఓడించడం కోసం ఎట్లయితే పనిచేసినామో, ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను అదే పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళం తీసుకుంటేనే ఇవాళ మనం గెలవగలం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం ఇవాళ బీఆర్ఎస్తోనో బీజేపీతోనో పోటీ కాదు.
ఇక్కడ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ దిగింది. ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి దాదాపు 182 సంఘాలు ఇవాళ ఇక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా బదనాం చేయడమే ఎజెండాగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు కుల సంఘాల రూపంలో ఉండొచ్చు, ప్రజా సంఘాల రూపంలో ఉండొచ్చు, మేధావుల రూపంలో ఉండొచ్చు. మన వాళ్ళను డైవర్ట్ చేస్తూ మొత్తం మనం చేసే మంచి కార్యక్రమాలను కూడా చెడ్డ కార్యక్రమాలుగా చూపించడమే ఎజెండాగా పనిచేస్తున్నారు. కాబట్టి మనం అప్రమత్తంగా లేకపోతే ఖతమైపోతాం అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలో, ఎంపీలో వాళ్ళు మాట్లాడితే మాట్లాడతారు, మాకు సంబంధం లేదని కూర్చోవద్దని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పిసిసి అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. జై జగన్.
ఇదే అంశం మీద మల్లు రవి గారు క్లుప్తంగా 2 నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతాం.